మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
Alugadda bajji.
ఆలుగడ్డ బజ్జీలా బాగుంటాయి, సింపుల్గా ఏవైనా బాగుంటాయి.
బాగుంటాయి మరి, చేస్తే తెలుస్తుంది కదా, బాగుంటుంది నీకు తిన్నికి.
చేసి పెడితే తినడానికి ఏంటి మమ్మీ?
ఇలా చెక్కు తీసుకోవాలి.
ఒకటే సరిపోతుందా?
మస్తు ఆలుగడ్డలు అయితే ఇళ్ళని పెద్దగా ఉంది. ఒకటే ఆలుగడ్డ పావు కిలో అంత ఉన్నది.
సో చిన్న చిన్నవి అయితే ఒక 2-3 పడతాయి.
పడతాయి 2-3 అంటే మనకు కావాల్సినని.
సో ముందు పొట్ట అయితే తీసేసుకోవాలి.
ఇంకా ఆలుగడ్డ చెక్కు తీసుకున్నా మంచిగా, దీంతో ఆలు చిప్స్ గీరే దాంతో గీరుకోవాలి. ఇంకా ఇన్ని ఆలుగడ్డలు ఇట్లా గీరుకోవాలి. అన్నీ ఇట్లా వచ్చినాయి చూడు మంచిగా. వాటర్ కొంచెం ఉప్పు వేయాలి కొంచెం. ఈ ఆలు చిప్స్ ఏం లేదాము. ఆలుగడ్డ ముక్కలని ఇలా గీరిన ముక్కలని ఇలా వేసుకుందాము. ఎందుకంటే ఉప్పు వాటర్లు వేస్తే ఆలుగడ్డకు ఉప్పు పడుతుంది. మనం బజ్జీలు చేసుకున్నా కానీ సపసపగా ఉండదు. ఇప్పుడు శనగపిండి తీసుకుందాము. ఇది జల్లెడ పట్టి పెట్టినా మనకు కావాల్సినంత తీసుకోవాలి. చిటికె ఏదో పసుపు వేసుకుందాము. ఉప్పు తగినంత వేసుకుందాము. ఇక కొంచెం కారము, కొంచెం జీలకర్ర, కొంచెం వామ, చిటికెడంతా తినే సోడా. ఇట్లా కలుపుకోవాలి అన్నీ. ఇవన్నీ వేసి బాగా పిండికి పట్టియాలి. ఇప్పుడు వాటర్ పోదాము. ఇక ఇలా కలుపుకోవాలి బాగా పిండి ఇట్లా ఉండాలి.
ఇట్లా పిండి రాదుకోవాలి,
మనం గీరుకున్న ఆలుగడ్డవి.
ఇలా వేసుకోవాలి, ఇట్లా మలిపేసుకోవాలి. ఇది నిదానంగా ఫ్రై చేసుకుంటేనే మంచిగా లోపల ఆలుగడ్డ ఉడుకుతుంది. లేకపోతే వేసి నూనె బాగా కాగినాక వేసి చిలకల మాడిపోతుంది, పిండి మాడిపోతుంది, ఆలుగడ్డ పచ్చిగా ఉంటుంది. ఇలా నిదానంగానే వేసుకోవాలి. ఈ కలర్ వచ్చినప్పుడు తీసుకోవాలి. ఇక ఆలు బజ్జీలు రెడీ.
సో సింపుల్గా చాలా ఈజీగా దబదబ ఒక 5-10 మినిట్స్
తొందరగా ఎవరైనా చేసుకోవచ్చు. తొందరగా 10 నిమిషాల్లో aaloo bajji రెడీ అవుతుంది.
సింపుల్గా ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది.
ఆలుగడ్డ ఉంటే చాలు, శనగపిండి ఆలుగడ్డ ఉంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు.
చాలు.
ఎవరింట్లో అయినా ఇప్పుడు ఆలుగడ్డ ఉంటే శనగపిండి ఉంటుంది,
మిరపకాయ, ఉల్లిగడ్డ, కల్లేమాకు ఇవేం అవసరం లేదు. ఇక సింపుల్గా
ఏం అవసరం లేదు. వామ జీలకర్ర ఉప్పు వేసి కారం వేసి చేసుకుంటే అయిపోతుంది.
ఈజీగా అప్పటికప్పుడు టక్కుని చేసుకోవచ్చు ఇక. సో చూసారు కదండి, సింపుల్గా మన ఆలుగడ్డ బజ్జీలు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.